హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మన షాప్లో మన పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ రకం వడ్లు వచ్చాయండి. ఇరవై ఐదు కిలో బస్తాలు అందుబాటులో ఉన్నాయి. మనకు రైతులకు ఎవరికైనా పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ వడ్లు కావాల్సిన వాళ్ళు మా షాప్లో సంప్రదించండి. నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించండి. ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది పంజాబ్ వెరైటీ అండి. ఇది మనకు నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులలో పంట కాలం అండి. పంట పూర్తిగా వస్తుంది మనకు. ఇది ప్రధానంగా చూసుకుంటే పేనేసింగ్లో చాలామంది రైతులు పెట్టారండి. ఈ ఇరవై ఐదు కిలో బస్తాలండి. మనకు ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది ముల్కనూర్ కంపెనీలో మనకు అందుబాటులో ఉన్నదండి. ఈ ముల్కనూర్ కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ అండి. అరవై సంవత్సరాల నుంచి రైతులకు విత్తనాలలో సేవలు అందిస్తుంది. ఈ ముల్కనూర్ కంపెనీ అనేది తెలుగు లెవెల్ ఉండదండి. మన తెలంగాణ జిల్లాలో మొత్తం అన్నిట్లలో అన్ని జిల్లాల్లో అందరు రైతులకు పరిచయం ఉంటుంది. అందువల్ల మనకు ఈ Mulkanur P R one twenty six కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మనకు ఎకరానికి ఎన్ని బస్తాలు పడతాయి, ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ పంట కాలం ఎట్లా, ఇది టోటల్ మనకు ఎన్ని రోజులు కోతకు వస్తాయనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనే రకం ముల్కనూర్ కంపెనీ మా షాప్లో అందుబాటులో ఉందండి. ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది మనకు పంజాబ్ వెరైటీ అండి. ఈ ముల్కనూర్ కంపెనీలో మనకు అందుబాటులో ఉందండి. కావాల్సిన రైతులు మా షాప్లో నేరుగా సంప్రదించవచ్చు, ఫోన్ ద్వారా సంప్రదించండి. ఈ ముల్కనూర్ కంపెనీ అనేది దాదాపు అరవై సంవత్సరాల నుంచి రైతులకు విత్తనాల్లో సేవలు అందిస్తుందండి. చాలా పెద్ద కంపెనీ ఇది. ముల్కనూర్ కంపెనీ కావాలని రైతులు అడిగి తీసుకెళ్తారండి. అందువల్ల మనకు ముల్కనూర్ కంపెనీలో పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనే వెరైటీ మన షాప్లో అందుబాటులో ఉన్నదండి. మనకు ఈ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ కాల పరిమితి ఏంటంటే మనకు నూట ఇరవై నుంచి ముప్పై రోజులలో మన కోత కోతకు వస్తుందండి. ప్రధానంగా చూసుకుంటే పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది లావు రకం అండి. వెయ్యి పది రకం, వెయ్యి పది రకం కొద్దిగా పొట్టిగా ఉంటాయండి. అందువల్ల రైతులు గత యాసంగిలో చాలామంది పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ వెరైటీ వేశారు, అధిక దిగుబడిని పొందారండి. అందువల్ల మీరు ఈ సంవత్సరం మీకు ఎవరికైనా రైతులకు P R one twenty six variety కావాలనుకుంటే మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చండి. ఇది మనకు నాటేసుకుంటూ మనకు నెల రోజుల్లోపు నాటేసుకుంటే మనకు మంచిగా ఉంటుందండి. అందువల్ల రైతులు అందరూ ముఖ్యంగా గమనించాలండి. పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనే వెరైటీ మనకు నెల రోజుల్లోపు నాటేసుకోవాలి. పంట దిగుబడి కూడా మనకు ముప్పై నుంచి నలభై మధ్యలో వస్తుందండి. చాలామంది రైతులు ఏసంగా పెట్టారండి. రైతులు అడుగుతున్న మేము ఈ వెరైటీ తెప్పించామండి. ఇది మనకు P R one twenty six Mulkanur company మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు ఒక పది బస్తాలు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నాయండి. ఈ మిగతా జిల్లాల వారికి మనం కార్గో ద్వారా మేము తెలంగాణ మొత్తం సప్లై సప్లై చేయగలుగుతామండి. అందువల్ల రైతులు ఎవరికైనా ముల్కనూరు పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందిని షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.